Hello friends, welcome to ELIP Property. Friends, మన కొంపల్లి లొకేషన్లో మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో మనకు ఫోర్ ఎకర్స్ ల్యాండ్ ఏరియాలో డెవలప్ చేసిన ఒక గేటెడ్ apartment ప్రాజెక్ట్లో మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో two B H K and three B H K flats అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే కొంపల్లి లొకేషన్లో మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న గేటెడ్ apartment ప్రాజెక్ట్స్లో మనకు two B H K, three B H K flats కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. టోటల్ ల్యాండ్ ఏరియా వచ్చేసి ఫోర్ ఎకర్స్ ల్యాండ్ ఏరియాలో మనకి ఈ ప్రాజెక్ట్ని డెవలప్ చేశారండి. ఇందులో టోటల్ ఫోర్ టవర్స్ రెసిడెన్షియల్గా కన్స్ట్రక్షన్ చేసింది అండ్ ఒక టవర్ వచ్చేసి Club House కన్స్ట్రక్షన్ చేశారు. సఫిషియెంట్గా set backs, natural ventilation, light hundred percent area cover అయ్యేటట్టే మనకి ఈ ప్రాజెక్ట్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. ఇందులో మనకు East అండ్ West ఫేసింగ్లో మాత్రమే ఫ్లాట్స్ కన్స్ట్రక్షన్ చేశారు. అమ్యూనిటీస్ కింద మన క్లబ్ హౌస్లో ఇండోర్ అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేశారు. అండ్ క్లబ్ హౌస్కి సంబంధించిన అమ్యూనిటీస్ కాకుండా ఈ కమ్యూనిటీలో మనకు అవుట్డోర్ అమ్యూనిటీస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. అండ్ ప్రాజెక్ట్ డీటెయిల్స్ వైజ్గా చూసుకుంటే ఇందులో starting size eleven hundred square feet నుంచి మ్యాక్స్ సైజ్ వచ్చేసి మనకు సిక్స్టీన్ సెవెంటీ స్క్వేర్ ఫీట్ సైజులో మనకు ఫ్లాట్స్ అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. ప్రజెంట్ ప్రాజెక్ట్ డీటెయిల్స్ వైజ్గా మనకు ఓవరాల్గా ఏరియల్ వ్యూ తోటి మన ప్రాజెక్ట్ సంబంధించిన డెవలప్మెంట్ వర్క్, అందులో ప్రొవైడ్ చేసిన అవుట్డోర్ అమ్యూనిటీస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేయడానికి ట్రై చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. ఇది Club House సంబంధించిన బ్లాక్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. Children play area and pool ఏరియాకి సంబంధించి మీకు ఇప్పుడు వీడియోలో క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే ఏరియల్ వ్యూ తోటి కవర్ చేస్తున్నాను. పార్కింగ్ అంతా మనకు సెల్లార్లో ప్రొవైడ్ చేశారండి. గ్రౌండ్ లెవెల్ నుంచి మనకు కంప్లీట్గా రెసిడెన్షియల్గా ఫ్లాట్స్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇది మెయిన్ రోడ్డు. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది కొంపల్లికి సంబంధించిన మెయిన్ హైవే రోడ్ అండి. దీని సరౌండింగ్ లొకాలిటీలో మ్యాక్సిమం మనకు villa projects, gated community apartment projects, high rise apartments అనేటివి లొకేట్ అయి ఉన్నాయండి. అండ్ మనకి స్కూల్స్ పరంగా చూసుకున్నా కానీ రెసిడెన్షియల్గా అండ్ మనకి గ్రోసరీ కానీ హాస్పిటల్స్ కానీ అలాంటి అమ్యూనిటీస్ వైజ్గా చూసుకున్నా కానీ నియర్ బై లొకేషన్లోనే మనకు అవైలబుల్గా ఉన్నాయి. అండ్ డైరెక్ట్ కంపెనీ వాళ్ళకి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్సే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్న ఫ్లాట్ వచ్చేసి ఆన్ సైట్ లొకేషన్లో మనకు East Facing సంబంధించిన త్రీ బిహెచ్కే మోడల్ ఫ్లాట్ అండి. విత్ ఇంటీరియర్ వుడ్ వర్క్తో మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను.
ఫ్లాట్స్ మాత్రం చాలా స్పేషియస్గా కన్స్ట్రక్షన్ చేశారు. ప్రాజెక్ట్కి త్రీ సైడ్ ఓపెన్ స్పేస్ ఉండడం వల్ల మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. ఇందులో flat sizes eleven hundred square feet, eleven fifty square feet, fifteen eighty square feet and sixteen seventy square feet సైజులో ఫ్లాట్స్ కన్స్ట్రక్షన్ చేశారు. పదకొండు వందల స్క్వేర్ ఫీట్ అండి, పదకొండు వందల యాభై స్క్వేర్ ఫీటు, పదిహేను వందల ఎనభై స్క్వేర్ ఫీటు, పదహారు వందల డెబ్బై స్క్వేర్ ఫీట్ అండి ఇందులో కన్స్ట్రక్షన్ చేసిన ఫ్లాట్ సైజెస్ వచ్చేసి. అండ్ ఈ ఫ్లాట్కి సంబంధించిన బాల్కనీ వ్యూ నుంచి చిల్డ్రన్ ప్లే ఏరియా క్లియర్గా కనబడుతుంది. అండ్ ప్రాజెక్ట్కి చుట్టూ సఫిషియంట్ సెట్ బ్యాక్స్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఈచ్ బ్లాక్కి మధ్య మనకు సఫిషియెంట్గా సెట్ బ్యాక్స్ అవైలబుల్ ఉన్నాయి. అది కూడా మీకు వీడియో స్టార్టింగ్లోనే కవర్ చేశాను. గ్రౌండ్ లెవెల్లో మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేసింది. అండ్ అమ్యూనిటీస్ కింద ప్రొవైడ్ చేసిన డీటెయిల్స్ పరంగా చూసుకుంటే క్లబ్ హౌస్లో Gym ఫెసిలిటీ ఉందండి. Indoor Games ప్రొవైడ్ చేశారు. మల్టీపర్పస్ హాల్ అవైలబుల్ ఉంది. Super market అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. Power Backup ఫెసిలిటీ మనకు టోటల్ కామన్ ఏరియాకి అవైలబుల్ ఉందండి. Swimming pool అయితే సపరేట్గా డెడికేటెడ్గా ఒక సపరేట్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి పూల్ ఏరియాకి సంబంధించి. అండ్ చిల్డ్రన్ ప్లే ఏరియా అనేది అవైలబుల్ ఉంది. ప్రాజెక్ట్ మెయిన్ హైలైట్ వచ్చేసి ప్రజెంట్ మన కన్స్ట్రక్షన్ వర్క్ అనేది కంప్లీట్ అయ్యి రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఉందండి. హెచ్ఎండిఏ అండ్ RERA అప్రూవల్తో డెవలప్ చేశారు కాబట్టి ఇందులో ఫ్లాట్స్ని పర్చేస్ చేసుకోవడానికి ఇమీడియట్గా మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. ఆల్రెడీ కొన్ని రెసిడెన్షియల్ యూనిట్స్లో రెసిడెన్స్ వచ్చి స్టే చేస్తున్నారండి. ఆక్యుపెన్సీకి వచ్చింది ప్రాజెక్ట్ కండిషన్ వైజ్గా చూసుకుంటే. ఇది కారిడార్ స్పేస్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ మనకు చూడండి, డెడికేటెడ్ కారిడార్ స్పేస్ నుంచి మనకు క్లబ్ హౌస్కి సంబంధించిన కొన్ని అమ్యూనిటీస్ అయితే మీకు ఈ వీడియోలో కవర్ చేయడానికి ట్రై చేస్తాను. దీని సరౌండింగ్ లొకాలిటీలో మనకు international schools and colleges locate అయి ఉన్నాయండి. ఎడ్యుకేషన్ పరంగా చూసుకుంటే ఇది క్లబ్ హౌస్ బ్లాక్ సంబంధించి Indoor Games ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించిన స్పేస్. అండ్ Gym ఫెసిలిటీకి సంబంధించిన స్పేస్లో ఎక్విప్మెంట్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. అమ్యూనిటీస్ అయితే డెవలప్మెంట్ అవుతున్నాయి, ఎక్విప్మెంట్స్ అన్ని ఇన్స్టాల్ చేస్తున్నారు ప్రజెంట్. అందులో మనకు Gym ఫెసిలిటీకి సంబంధించి ఎక్విప్మెంట్ ఏమేమి ప్రొవైడ్ చేశారు మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది క్లబ్ హౌస్లో ప్రొవైడ్ చేసిన బ్యాంకెట్ హాల్ అండి. Multipurpose hall, events run చేసుకోవడానికి తగ్గట్టుగా ఇది స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. ఈ క్లబ్ హౌస్లో స్పేస్ మాత్రం చాలా స్పేషియస్గా ఉందండి. మల్టీపర్పస్ హాల్ వచ్చేసి ఇది టోటల్ మనకు ఓవరాల్ ప్రాజెక్ట్ సంబంధించి మీకు ఏరియల్ వ్యూ కవర్ చేస్తుంది. లొకేషన్ అయితే కొంపల్లి లొకేషన్ అండి. ఈ లొకేషన్లో ఎవరైతే ఫ్లాట్స్ సర్చ్ చేస్తున్నారో వాళ్ళు ఈ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేసిన contact నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. Thank you so much for supporting us.